కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు నామములో వందనాలు. యేసయ్య నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చదువుదాం గట్టిగా హల్లెలూయా. చాలా సంతోషం. ఈరోజు లెంట్ డేస్ ప్రారంభ దినం. ముందుగానే అనౌన్స్ చేసినట్లుగా నలభై రోజులు నలభై ప్రసంగాలు మనం మాట్లాడుకోబోతుంటాం. కాబట్టి ప్రతిరోజు రాత్రి జరిగేటటువంటి ఈ ప్రార్థనకి మీరు తప్పకుండా రండి. సిరిపూర్లో ఉదయకాలం జరుగుతుంది. ఎవరైనా ఎర్లీ మార్నింగ్ ప్రేయర్కి అటెండ్ అవ్వాలనుకుంటే ఫైవ్ టు సిక్స్ అక్కడ జాయిన్ అవ్వచ్చు. మంచెప్పలో సిక్స్ థర్టీ టు ఈ ఎయిట్ వరకు జరుగుతుంది. మీరు దాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. దాని తర్వాత ఎయిట్ నుంచి నైన్ దాకా మళ్ళీ చెక్కల్లో జరుగుతుంది. మీరు దాన్ని కూడా ప్రార్థనలు జ్ఞాపకం చేసుకునండి. ఇక మోపాల్లో సెవెన్ టు నైన్ జరుగుతుంది. చిన్నాపూర్లో సెవెన్ థర్టీ టు నైన్ జరుగుతుంది. సో ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ మన మందిరాల్లోనికి వెళ్ళి మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ లెంట్ డేస్ గురించి, దీని యొక్క ప్రారంభ పరిచయం గురించి నేను కొన్ని విషయాలు మీతో మాట్లాడి వాక్య భాగాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలని కోరుతున్నాను. జాగ్రత్తగా ఆలకించండి. లెంట్ డేస్ లేకపోతే చాలామంది శ్రమల దినాలు, లేదు అనంటే మాండలికం అనే పదాన్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు. నలభై దినాలు క్రైస్తవులు ఆచరించేటటువంటి ఉపవాస ప్రార్థనలు. మన భాషలో మనకు అర్థమయ్యేటట్టు చెప్పాలనంటే నలభై దినాలు క్రైస్తవులు ఆచరించే ఉపవాస ప్రార్థనలను లెంట్ డేస్గా జరుపుకుంటూ ఉంటారు. ఇది అనాది నుంచి వస్తున్నటువంటి ఆచారం. అంటే లెంట్ డేస్ అనేది బైబిల్లో ఉందా అని అంటే ఎందుకుంటుంది? లెంట్ డేస్ అనే ఆచారం యేసు ప్రభు కాలంలో లేదు, యేసు ప్రభు శిష్యుల కాలంలో లేదు, మొదటి మూడు శతాబ్దాల్లో కూడా లేదు. అంటే మూడు వందల సంవత్సరాల దాకా, యేసు ప్రభు చనిపోయిన మూడు వందల ఏళ్ళ దాకా కూడా ఈ ఆచారం లేదు. కానీ ఎప్పుడైతే రోమా సామ్రాజ్యంలో కాన్స్టాంటైన్ అనేటటువంటి వ్యక్తి క్రైస్తవుడిగా మారాడో, ఆయన ఈ భక్తికి ఏదైనా ఒక పండగ, ఆయన మరణాన్ని గురించినటువంటి జ్ఞాపకార్థంగా ఏదైనా చేసుకోవాలనుకున్నప్పుడు కౌన్సిల్ ఆఫ్ నైసియా అనేటటువంటిది ఒకటి పెట్టుకొని క్రీస్తు శకం మూడు వందల అరవై ఐదు నుంచి మూడు వందల తొంభై దాకా చాలా చర్చలు జరిగి అనేక మార్పులు చోటు చేసుకొని ఎట్టకేలకు నాలుగు వందల లోపే ఒక నిర్ణయానికి వచ్చారు ఆది క్రైస్తవ సంఘాలు. క్రైస్తవుల యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదల, వారి యొక్క దేవుళ్ళో వాళ్ళు ఎదిగేటటువంటి విధానం లేదా ఆత్మీయ క్రమశిక్షణ కొరకు ఒక టైం ఉంటే బాగుంటుంది, ప్రభు చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకోవటానికి, మరల మన ఆధ్యాత్మిక జీవితాలను పరిశీలించుకోవటానికి అన్నట్లుగా ఒక నలభై దినాలను చివరికి కన్ఫర్మ్ చేశారు. స్టార్టింగ్లో ఒక వారం పెట్టుకున్నారు, తర్వాత నలభై రోజుల దాకా మధ్యలో చాలా మార్పులు చేర్పులు జరుపుకుంటూ వచ్చింది. ఫార్టీ డేస్ మొత్తానికి కేటాయించారు. ఎందుకు నలభై రోజులను కేటాయించారంటే బైబిల్లో దీనికి చాలా ఆధారాలు ఉన్నాయి. నలభై అనే దానికి చాలా సార్లు ఈ నలభై అనే పదం బైబిల్లో చేర్చబడింది. బైబిల్ కొన్ని కొటేషన్స్ని రిపీటెడ్గా మాట్లాడింది. ఏడు అనే అక్షరానికి చాలా ప్రాముఖ్యత ఉంది, పన్నెండు అనే అక్షరానికి చాలా ప్రాముఖ్యత ఉంది, ఇదిగో అలాగే నలభై అనే దానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ నలభై అనేది మీరు ఆలోచన చేస్తే బైబిల్లో ఆదికాండం ఏడో అధ్యాయం నాలుగో వచనంలో నోవాహు కాలంలో ప్రభువారు భూమి మీద జలప్రలయాన్ని తెప్పిస్తానని చెప్పినప్పుడు నోవాహుతో చెప్పిన మాట, ఇదిగో నోవాహు భూమి మీద మరి కొద్ది రోజుల్లో భూమి మీద నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రచండ వర్షాన్ని నేను భూమి మీదకి కురిపించబోతున్నాను అని చెప్పినప్పుడు నలభై రాత్రులు నలభై పగళ్ళు అనే పదం అక్కడ మీకు మొదటిసారిగా కనిపిస్తుంది, నలభై అనేటటువంటి పదం. ఇక తర్వాత నిర్గమకాండానికి వస్తే మోషే గారు ఆయన కొండ మీదకి వెళ్ళినప్పుడు దేవుడితో నలభై రాత్రులు నలభై పగళ్ళు గడిపి ఇదిగో పది ఆజ్ఞలతో కూడినటువంటి ఒక ధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చినట్లుగా మనం చూస్తాం. దానికి రిఫరెన్స్గా నిర్గమకాండం ఇరవై నాలుగు పద్దెనిమిది లేదా ఇరవై నిర్గమకాండం ముప్పై నాలుగు ఇరవై ఎనిమిది మీకు కనిపిస్తుంది. ఎప్పుడైతే కొండ మీదకి వెళ్ళి ఆజ్ఞలు తీసుకొని కిందకొచ్చాడో ప్రజలందరూ పాపం చేస్తున్నట్టుగా చూసి చేతిలో ఉన్నటువంటి ఆ రాతి పలకలను నేల మీద కొట్టి పగలగొట్టేస్తాడు, వాళ్ళ పాపాన్ని ఓర్చుకోలేక చూడలేక. వెంటనే ఇంకా ఆయన పగిలిపోయిన రాతి పలకల విషయమై మరలా దేవుడి దగ్గర నుంచి ఈ ఆజ్ఞలు తీసుకోవాలని మరలా కొండపైకి వెళ్తాడు. మీకు ద్వితీయోపదేశ కాండం తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఈ విషయాలు మీకు కనిపిస్తాయి. రెండోసారి మళ్ళా వెళ్ళి మీ నిమిత్తం మరలా నేను నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రభు ఎదుట సాగిలపడి ఆ ఆజ్ఞలను మళ్ళా తీసుకొని వస్తానని వెళ్తాడు. ఇలా మోషే గారు కూడా నలభై అనేటటువంటి ప్రస్తావన ఆయన జీవితంలో ఉంది. అంత మాత్రమే కాదు, ఆయన ఐగుప్తు నుంచి పారిపోయి మిద్యానికి వెళ్ళినప్పుడు నలభై సంవత్సరాలు అక్కడే, నలభై సంవత్సరాలు అంటే నలభై ఏమో ఐగుప్తులో ఉన్నాడు, నలభై సంవత్సరాలు మిద్యాన్లో ఉన్నాడు. నలభై ఏళ్ళ తర్వాత ఆయనకి ఇదిగో అగ్ని పొదలో దర్శనం వచ్చిన తర్వాత మరొక నలభై ఏళ్ళు ఆయన పరిచర్యను జరిగించాడు. అంటే నలభై అనేది మోషే గారి జీవితాన్ని మూడు భాగాలుగా చేసి నూట ఇరవై సంవత్సరాలని మూడు భాగాలుగా నలభై నలభై నలభైగా మాట్లాడటం కూడా మనం చూస్తాం. ఇక మిగతా విషయానికి వస్తే మోషే గారితో పాటు ఏలియా అనేటటువంటి ఆయన మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయంలో మీకు ఎనిమిదవ వచనం నుంచి మీరు చదువుకుంటూ వస్తే ఇదిగో ఆయన చేసినటువంటి పని, నేను ఇక చనిపోతాను నన్ను చంపేసుకో అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయన్ని బలపరిచి మరలా శక్తికి మించిన ప్రయాణం ఉందని చెప్తే రొట్టెను భుజించిన తర్వాత నలభై దినాలు ప్రయాణం చేశాడు. అప్పుడు హోరేబు కొండకు చేరుకున్నాడని మనం ఏలియా గారి జీవితాన్ని కూడా మనం చూస్తాం. ఇవన్నీ నలభై అనే దానికి ఇచ్చిన ప్రాముఖ్యత, నలభై అనే దానికి ఇచ్చిన ప్రాముఖ్యత. అంత మాత్రమే కాదు, ఇస్రాయేలీలు అరణ్యంలో నలభై సంవత్సరాలు వాళ్ళు ప్రయాణం చేశారు కానానుకు వెళ్ళటానికి. దీన్ని కూడా మనం ప్రస్తావనలో తీసుకుంటాం. ఇంకా చెప్పాలి అని అంటే గొల్యాతు దావీదు మీద లేదా ఇశ్రాయేలీల మీద మాట్లాడుతూ ప్రచా ప్రచారం చేస్తూ వచ్చినటువంటి దినాలు కూడా నలభై దినాల నుంచి ఆయన ప్రచారం చేసుకుంటూ వచ్చినటువంటి పరిస్థితులు కూడా మనం గమనించగలుగుతాం. ఇంకా మీరు చదువుకుంటూ వస్తే యోనా కాలంలో నినెవే పట్టణస్థులు మరొక కొద్ది రోజు ఇంకో నలభై దినాల్లో మీ మీదకి దేవుని ఉగ్రత రాబోతుందని ఒక దినమంతా తిరుగుతూ ప్రచారం చేస్తే ఆ నలభై దినాలు రాజులు సైతం అందరూ గోనె పట్ట కట్టుకొని పశ్చాత్తాపడుతూ దేవుని వైపు తిరిగారు. నినేవే పట్టణస్థుల యొక్క నలభై దినాల పశ్చాత్తాప ప్రార్థన వారికి క్షమాపణ పొందుకోవటానికి కూడా కారణమైంది. యెహెజ్కేలు గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనంలో కూడా యెహెజ్కేలు ప్రజల యొక్క భారాన్ని భరించినట్లు నలభై ఏండ్ల వాళ్ళ యొక్క యాత్రకి గుర్తుగా సంవత్సరానికి చొప్పున ఒకటి చొప్పున నలభై దినాలు ఇశ్రాయేలీల పాపాన్ని ఆయన భరించాల్సి వచ్చింది. ఆ యెహెజ్కేలు గారి మీద దేవుడు దాన్ని సింబాలిక్గా మోపినట్లుగా కూడా మనం చూస్తాం. ఇక పోతే యేసుక్రీస్తు ప్రభులు వారి జీవితాన్ని మనం చూస్తే యేసు ప్రభులు వారు కూడా ఆయన పరిచర్యకు ముందు నలభై దినాలు అరణ్యంలో శోధించబడి నలభై దినాలు ఉపవాసం ఉండి ఆ తర్వాత పరిచర్య ప్రారంభించినట్లుగా మనం చూస్తాం. అంతేకాదు, యేసు ప్రభు పరిచర్యకు ముందే కాదు, ఆయన చనిపోయి తిరిగి పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత అపోస్తుల కార్యాలు ఒకటో అధ్యాయం మూడో వచనం ప్రకారంగా యేసు ప్రభు వారంట శిష్యులకి పునరుద్ధానుడైన తర్వాత నలభై రోజులు వాళ్ళందరికీ కనపడుతూ అనేక విషయాలు బోధిస్తూ వాళ్ళ విశ్వాసాన్ని స్థిరపరుస్తూ వాళ్ళ కళ్ళ ముందు ఆరోహణమై వెళ్ళిపోయినట్లుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే లెంట్ అనేది నలభై రోజులు అని పెట్టడానికి ఇదిగో బైబిల్లో నలభైకి ఇచ్చినటువంటి ఒక ప్రత్యేకత దీనికి కారణం అని కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఇంకొంచెం సేపు జాగ్రత్తగా ఆలకించండి. మొదటిగా నలభై దినాలు అనేది ఎందుకు ఏర్పాటు చేశారు? ఈ లెంట్ డేస్ యొక్క పరిచయంలో నలభై అని ఎవరు ఫిక్స్ చేశారని అంటే ఇదిగో బైబిల్ పండితులు క్రీస్తు శకం ఆయన చనిపోయిన తర్వాత, శిష్యులు చనిపోయిన తర్వాత మొదటి రెండు వందల మూడు వందల సంవత్సరాలు క్రైస్తవులు ఆది సంఘం శ్రమలను అనుభవించిన తర్వాత మొదటి రోమా క్రైస్తవ చక్రవర్తి ఏర్పాటు చేసినటువంటి ఒక కమిటీలో క్రైస్తవుల యొక్క ఆధ్యాత్మిక క్రమశిక్షణ కోసం, ఆయన యొక్క త్యాగాన్ని గుర్తు చేసుకోవటం కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక ఆచారం. అది ఉద్దేశం మంచిదై ఉంది, కానీ రాను రాను దినాలు సంవత్సరాలు గడిచే కొద్దీ అది విపరీత వాదాలకి లేకపోతే విపరీతమైనటువంటి పోకడలకి కారణమైపోయింది. ఆచారబద్ధంగా ఆచరించటం ప్రారంభించారు. సో రెండోది లెంట్ అంటే అసలు ఏంటి? లెంట్ అనే అనేటటువంటి పదం లెంక్టన్ అనేటటువంటి వర్డ్ నుంచి వచ్చిందని చెప్తారు. లెంక్టన్ అనేటటువంటి వర్డ్ ఏంటనంటే చిగుర్చుట అని అర్థం.
అంటే వసంతకాలంలో మోడుబారిపోయిన మొద్దులు మరలా చిగురిస్తూ ఉంటాయి. మనకు తెలుసు, మార్చి వచ్చిందనంటే ఆకులన్నీ రాలిపోయి ఇప్పుడిప్పుడు మీరు ఏ చెట్టును చూడండి, మీరు మామిడి చెట్టు చూడండి, పూత వస్తూ ఉంటుంది. ఏ చెట్టును గమనించినా కూడా నూతన పూత లేకపోతే చిగురిస్తూ పచ్చదనంగా ఉండేటటువంటి సీజన్, అంటే స్ప్రింగ్ సీజన్. ఇది వసంతకాలము అని అంటారు. ఎందుకు ఈ ఈ పేరుకి అంటే ఈ ఈ పండగ ఆ పేరు ఎందుకు వచ్చిందనంటే, ఇదిగో చిగుర్చుట అనే అర్థం ఇచ్చేటటువంటి పేరుని ఇంగ్లీష్లో తర్జుమా అయ్యి వచ్చేసరికి లెంట్ అనేటటువంటి పదం వచ్చింది. ఇప్పుడు మరింకోసారి జాగ్రత్తగా ఆలకించండి. ఈ లెంట్ అనేటటువంటి సీజన్ని ఈ లెంట్ అనేటటువంటి సీజన్ని నలభై దినాలు కేటాయించారు. ఈ లెంట్ అనేది, ఈ నలభై రోజులు అనేది ఎలా తయారు చేస్తారు అనేది కూడా మీకు కొంచెం అర్థం కావాలి. యేసు ప్రభులు వారు ఎప్పుడు చనిపోయారో వాళ్ళు ఆ రోజుల్లో ఉన్నటువంటి తేదీలను అర్థం చేసుకుంటూ వాళ్ళు చెప్పిన తేదీ ఏంటంటే క్రీస్తు శకం ముప్పై మూడవ సంవత్సరం ఏప్రిల్ మూడవ తేదీ ఆయన శుక్రవారం రోజున చనిపోయారు. అది నిండు పౌర్ణమి, వసంతకాలము అని మాట్లాడతారు. సో ఒకవేళ హీబ్రూ క్యాలెండర్ ప్రకారంగానే మనం వస్తే నీసాను మాసమందు పద్నాలుగవ తేదీన ఆయన నిండు పౌర్ణమి వసంతకాలం శుక్రవారం రోజున ఆయన సిలువలో మరణించాడు అని ఒక డేట్ని మనకి చెప్పారు. బైబిలు వారాన్ని మాత్రం ప్రకటించింది, ఆయన శుక్రవారం రోజున చనిపోయాడు, ఆదివారం రోజున పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని. ఇప్పుడు యేసు ప్రభు చనిపోయిన దినాన్ని, ఆయన తిరిగి లేచిన దినాన్ని గుర్తు చేసుకోవాలనంటే ఈస్టర్ అనేటటువంటి పండగ, అంటే వసంతకాలం రోజున నిండు పౌర్ణమి తర్వాత వచ్చే ఆదివారాన్ని ఈస్టర్ గాను, ఆ ఈస్టర్కి ముందు శుక్రవారాన్ని గుడ్ ఫ్రైడే గాను, అక్కడి నుంచి గుడ్ ఫ్రైడే దగ్గర నుంచి సరిగ్గా నలభై రోజులు వెనక్కి వెళ్ళి ఒక డేట్ని ఫిక్స్ చేస్తారు. ఆ డేటు బుధవారం రోజు వచ్చేటట్లు చూసుకుంటారు. ఎందుకంటే బుధవారం భస్మ బుధవారం, యాష్ వెన్స్డే అని పెడతారు. అంటే ఉపవాస ప్రార్థన యూదులు ఎలా చేసేవాళ్ళు అంటే గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని దేవుని వైపు తిరిగి పశ్చాత్తాపడుతూ ప్రార్థన చేసేవాళ్ళు. అది తగ్గింపుకి, పశ్చాత్తాపానికి, దేవుని సహాయాన్ని అడగటానికి గుర్తుగా ఉంది కనుక బుధవారం రోజుతో స్టార్ట్ అయితే హోలీ థర్స్డే దాకా, పరిశుద్ధ గురువారం దాకా నలభై రోజుల్ని లెక్క పెడతారు. కానీ ఈ మధ్యలో ఆదివారాలు కూడా వచ్చాయి. ఆదివారాలని శ్రమల దినాలుగా లేదా దుఃఖించే దినాలుగా లెక్కించరు. అది పునరుద్ధాన దినం, అది దేవుడు తిరిగి లేచిన దినం కాబట్టి ఆ దినాన్ని వాళ్ళు కౌంట్లోకి తీసుకుని రారు. కాబట్టి మహా అయితే ఇంకొక ఆరు ఆదివారాలు యాడ్ అవుతున్నాయి. ఈస్టర్తో కలిపితే ఏడు ఆదివారాలు యాడ్ అవుతాయి. ఇవి ఒక నలభై రోజులు అంటే మొత్తం ఒక నలభై ఏడు రోజుల యొక్క ప్రక్రియని వాళ్ళు ప్రిపేర్ చేసి పెడతారు. అంటే ఈ లెంట్ డేస్ స్టార్ట్ చేయటానికి వీళ్ళు ఏం చేస్తారనంటే సరిగ్గా బుధవారంతో ప్రారంభమై గురువారంతో ఈ ఉపవాస దినాలు కంప్లీట్ అయ్యేలా చూసుకొని శుక్రవారం రోజు ఆయన మరణాన్ని గుడ్ ఫ్రైడేని చేసుకొని ఆదివారం ఈస్టర్ పండుగని సంతోషంగా జరుపుకుంటూ ఉండేటటువంటి ఒక ప్రక్రియ. సో ఇంతవరకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైందా? హల్లెలూయా. అర్థమైతే సంతోషం. ఒకటి, నలభై దినాల యొక్క ప్రత్యేకత మీకు అర్థమైంది. రెండోది, లెంట్ అనే పేరు యొక్క ఉద్దేశం, అర్థం ఏంటో మీకు తెలిసింది. ఆ లెంట్ దినాలు ఎలా ప్రిపేర్ చేస్తారు అనేది కూడా మీకు అర్థమైంది. ఇది మొత్తం కలిపితే ఆరున్నర వారాల యొక్క ఒక జాబితా, సిక్స్ అండ్ హాఫ్ వీక్ని వాళ్ళు క్యాలిక్యులేట్ చేస్తారు. ఆరున్నర వారాలని లెక్కగట్టి రాస్తారు. ఇప్పుడు ఒక్కొక్క వారం ఒక్కొక్క అంశాన్ని మనం డిస్కస్ చేసుకోబోతాం. మీకు రేపు ఈ ఆరున్నర వారాల యొక్క సబ్జెక్టు ఏం చెప్పబోతున్నాము, మొదటి వారం ఏం చెప్తాం, రెండో వారం ఏం చెప్తాం, మూడో వారం ఏం చెప్తాం, నాలుగో వారం ఏం చెప్తాం అంటే సోమవారం నుంచి శనివారం దాకా. ఇక ఆదివారం ఆరాధనలు జరుగుతాయి, పునరుద్ధాన దినం, ఆ రోజు మనకి ప్రస్తావన ఉండదు కనుక సోమవారం మొదలుకొని శనివారం వరకు ఆ దినాలలో ఏం డిస్కస్ చేయబోతున్నాం అనేది రేపటి దినాన డే టూలో ఆ ప్రసంగంలో నేను మీతో మాట్లాడతాను. సో మనం ఏం ధ్యానించుకోబోతున్నాం అన్న ఇంట్రడక్షన్ని నేను రేపిస్తాను మీకు. సో ఈ ఆరున్నర వారాల యొక్క జాబితాని వాళ్ళు ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటారు. అసలు నేను మీతో చెప్పాలనుకుంది ఏంటంటే, ఎందుకు ఈ ఉపవాసం చేయాలి, క్రైస్తవులు ఎందుకు ఈ ఉపవాసాన్ని ఆచరించాలి, ఇదొక్కటి చెప్పి నా వాక్య భాగాన్ని నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకు ఆచరించాలి? మన పూర్వీకులు ఒక మంచి ఉద్దేశం కొరకే చేశారు. కానీ రాబో రానున్న కాలంలో కొందరి యొక్క అజ్ఞానపు ఆలోచనలు, విపరీత వాదాలు, కొత్త కొత్త ఆచార వ్యవహారాలు ఇమిడిపోయినాయి. అంటే ఆ లెంట్ టైంలో పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, లెంట్ టైంలో నవ్వకూడదు, లెంట్ టైంలో కొత్త బట్టలు వేసుకోకూడదు, లెంట్ టైంలో చెప్పులు వేసుకోవద్దు, లెంట్ టైంలో ఆడంబరాలు చేయొద్దు, లెంట్ సీజన్ టైంలో ఎలాంటి గృహప్రవేశాలు చేయొద్దు, ఇంకా చెప్పాలంటే లెంట్ టైంలో అసలు మాంసాహారం తినకూడదు, ఇది దుఃఖించాల్సిన సమయం అని ఇలా మాట్లాడుతూ వస్తూ ఉంటారు. ఇవి ఆది సంఘం నియమించిన నిర్ణయాలైతే కాదు. వాళ్ళ ఉద్దేశం వేరు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ప్రభు మరణాన్ని గుర్తు చేసుకోవాలి, ఆయన మన కొరకు చనిపోయిన దాన్ని గుర్తు చేసుకోవాలి. ఇది ఒకటి. రెండోది, ఈ నలభై దినాలు ఉపవాసం ఉండటం వలన ఈ నలభై దినాలు ఉపవాసం ఉండటం వలన మనం దేవునికి దగ్గర అవ్వాలి. ఈ ప్రార్థనల ద్వారా వెనకబడిపోయిన మన ఆధ్యాత్మిక జీవితం ఏదన్నా ఉంటే మరలా ప్రభుతో ఒక సత్సంబంధం ఏర్పాటు చేసుకోవాలి. మరలా ఆయనతో కొంచెం క్లోజ్గా ఉండాలి. దేవునితో కలిసి ఉండబోయేటటువంటి ఒక సమయం, సంవత్సరానికి ఒకసారన్నా మన మార్గాలను పరిశీలించుకునే సమయం, మన ఆధ్యాత్మిక జీవితాన్ని మరొక్కసారి తొంగి చూసుకోవటానికి ఈ నలభై దినాలు ఉపయోగపడతాయి. అంటే సరి చేసుకోవటానికి, తప్పులుంటే పశ్చాత్తాపడటానికి, దేవునికి దగ్గరయ్యేటటువంటి ప్రార్థనలు చేసుకోవటానికి, లేదా శరీరాన్ని మనం జయించేటటువంటి ఒక కంట్రోల్ మనకు వచ్చేటట్లు ఈ శరీరాన్ని నలగగొట్టుకోవటానికి ఈ నలభై దినాల ఉపవాస ప్రార్థనలు ఉపయోగపడతాయి. ఉపవాసం అనేది ఆధ్యాత్మిక క్రమశిక్షణలో ఒక భాగం. క్రిస్టియన్ డిసిప్లిన్స్లో ఇదిగో fasting, prayer, word, fellowship, repent అనేటటువంటివి అన్నీ ఒక ఒక ప్యాకే ప్యాకేజ్ లాగా ఉంటాయి ఇవన్నీ కూడా. అంటే ప్రార్థన ఉండాలి క్రైస్తవుల్లో, ఉపవాసం ఉండాలి క్రైస్తవుల్లో. ప్రార్థన ఉపవాసంతో పాటు ఇదిగో దేవుని బిడ్డల సహవాసం ఉండాలి. ఇదిగో దేవునితో సాన్నిహిత్య సంబంధం ఏర్పాటు చేసుకోవాలి. తన జీవితంలో దేవుడికి దూరంగా బ్రతికితే, ఆయాసంగా బ్రతికితే వాటిని ఒప్పుకొని దేవుని వైపు తిరగగలిగే పశ్చాత్తాపం అతని జీవితంలో ఉండాలి. ఆధ్యాత్మికంగా ఒక క్రమశిక్షణను ఏర్పాటు చేసుకోవాలి. అంటే ప్రార్థన ఈ టైంకి చేస్తాను, ఉపవాసం ఇలా చేస్తాను, వాక్యాన్ని ఇలా చదువుకుంటాను, సహవాసంతో ఇలా ఉంటాను, తగ్గింపు నేర్చుకుంటాను, శరీరంలో నేను జయించలేనటువంటి కొన్ని అంశాలను ఈ ఉపవాస ప్రార్థన ద్వారా వాటిని జయించుకుంటానని కొన్ని నిర్ణయాలతో కూడినటువంటి ఉద్దేశాలు ఈ ప్రార్థనలో ఇమిడి ఉంటాయి. సో అంత మంచి ఉద్దేశాన్ని, ఇంకొక మాట చెప్పాలంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో మూడు విషయాలు ప్రభువారు చెప్తారు. ఆ మూడు విషయాలు ఏంటంటే దానము, ప్రార్థన, ఉపవాసం. ఈ మూడు విషయాలు చెప్తారు. మీరు ఎవరికైనా దానం చేస్తే మీ కుడి చేతికి చేసేది ఎడం చేతికి తెలియకూడదు, ఇది ఒకటి. రెండోది, మీరు ఎవరి మీరు ఎప్పుడైనా ప్రార్థన చేస్తే ఇదిగో ఎవ్వరు కంటికి కనపడకుండా గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ఉపవాసం ఉంటే దేవునికి మాత్రమే తెలిసేటట్లు ఉపవాసం ఉండాలి, మనుషులకు కనపడేటట్లుగా కూడా ఉండకూడదు అనేది చెప్తారు. ఈ మూడింటిని కూడా ఈ లెంట్ టైంలో ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ముస్లిమ్స్ ఇప్పుడు రోజా నడుస్తుంది, వాళ్ళకి రంజాన్ సీజన్ నడుస్తుంది, వాళ్ళు ఈ మూడు కంపల్సరీగా చేస్తారు. ఏం చేస్తారు? ప్రార్థన అంటే నమాజ్ చేస్తారు. రెండోది ఉపవాసం అంటే రోజా చేస్తారు. నమాజ్ ఆ రోజాతో పాటు జకాత్ అంటే దాన ధర్మాలు కూడా చేస్తారు. అంటే మేము ఆకలితో ఉంటే ఆకలి బాధ మాకేదో తెలిస్తే మేము ఇతరుల ఆకలను కూడా గుర్తించగలుగుతాం కదా అనేటటువంటి సదుద్దేశంతో చేసే ఒక ఉపవాసం. సో సేమ్ నేను కూడా మీతో అంటున్నాను, ఈ ఉపవాసం అనేది ఇతరుల యొక్క కష్టాన్ని, ఇతరుల యొక్క ఆకలిని కూడా మనం గుర్తించేదిగా, ఇతరులకి మనం దానం చేసేదిగా, కనీసం ఈ నలభై రోజుల్లో మనం చేసే ఈ ప్రాక్టీస్ ఏదైతే ఉందో, ఏ సహాయం చేసే వాళ్ళకి సహాయం, మన జీవితాన్ని ఉపవాసంతో, ప్రార్థనతో, పశ్చాత్తాపంతో దేవుని వైపు తిరిగి పరిశుద్ధత విషయంలో పోరాడుతూ ఇంకొంచెం మరింతగా దేవుళ్ళో ఎదగటానికి చేసే కొన్ని ప్రయత్నాలు మనకి ఈ నలభై దినాలని ప్రయోజనకరంగా చేయబోతున్నాయి అన్న సంగతి మీరు గుర్తుపెట్టుకోనండి. నేను చివరిగా మరొక మాట కూడా జ్ఞాపకం చేసి నా వాక్య భాగాన్ని నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మరొక నిమిషం లేదా రెండు నిమిషాలు.
ఉపవాసం ఎప్పుడు మీరు ఫాస్టింగ్ చేసినా ఇలా ఒకటి పద్ధతి ప్రకారంగా చేయండి. ఏం పద్ధతి? ఫస్ట్ ఫిజికల్ ప్రిపరేషన్ ఉంచండి. అంటే శారీరక సిద్ధపాటు మీకు ఉండాలి. ఏంటి శారీరక సిద్ధపాటు అని అంటే, ఏ రోజు నుంచి ఏ రోజు వరకు ఉపవాసం ఉంటున్నారు, ఏ టైం నుంచి ఏ టైం దాకా మీరు ఉపవాసం ఉంటున్నారు. బైబిల్లో మీరు ఉపవాసం చెయ్యండి అని ఉంది, కానీ ఏ టైం నుంచి ఏ టైం దాకా చేయాలి, ఎన్ని రోజులు చేస్తే అది ఉపవాసం అనిపించబడుతుంది అని బైబిల్ ఎక్కడ ప్రత్యేకించి చెప్పలేదు. కనుక ఉపవాసం చేయటం ముఖ్యం. దాన్ని మీకున్నటువంటి వెసులుబాటు, మీకున్నటువంటి శారీరక ఆరోగ్య స్థితిగతులను ఆధారం చేసుకుని చేయాలి. ఉపవాసం అనేది మనం కడుపు కాల్చుకునేది అనేది దేవుడి దగ్గర ప్రార్థన చేయటానికి. ప్రార్థన లేకుండా మీరు ఉండే ఉపవాసాన్ని ఉపవాసం అనరు, దాన్ని డైటింగ్ అంటారు. డైటింగ్ చేసేవాళ్ళు కూడా పొద్దు నుంచి సాయంత్రం దాకా ఏమి తినరు. అట్లని వాళ్ళు ఉపవాసం ఉంటున్నట్టు కాదు. వాళ్ళు వాళ్ళ శరీర బరువును తగ్గించుకోవటానికి, వాళ్ళ ఆరోగ్యాన్ని సెట్ చేసుకోవటానికి చేసేటటువంటి డైటింగ్ వేరు. ప్రేయర్ ఉంటే దాన్ని ఉపవాసం అంటారు. ప్రేయర్ లేనటువంటి ఆ కడుపు కాల్చుకునే విధానాన్ని డైటింగ్ అని అంటారు. సో తేడా ఉంది మనకి. మనం ప్రేయర్ చేసుకునేటట్లయితే ఈ ఫాస్టింగ్ ప్రేయర్స్ మీకు ఉపయోగపడతాయి. లేదు ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేసుకుంటా, సాయంత్రం వచ్చి హల్లెలూయా ఆమేన్ అనుకొని తినేస్తా, నేను కూడా నలభై రోజులు ఉపవాసం ఉన్నానంటే మాత్రం నడవదు. ఎందుకంటే ప్రభు దాన్ని మెచ్చడు. నేను ఇటువంటి ఉపవాసాన్ని నేను కోరుకుంది అని ప్రశ్నిస్తారు. సో ఉపవాసం అని అంటే ఏ రో ఎన్ని రోజులు చేద్దాం? నలభై రోజులు చేద్దాం అనుకుంటున్నాం. ఏ టైం నుంచి ఏ టైం దాకా చేస్తారు? ఒక్కొక్కరికి ఒక్కొక్క అవకాశం ఉంటుంది. ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా చేయగలుగుతారా? ఉదయం నుంచి సాయంత్రం దాకా చేయగలుగుతారా? ఒక పూట తిని మిగతా రెండు పూటలు ఉపవాసం ఉంటారా? ఒక పూటే ఆ ఉపవాసం ఉండి మీరు ప్రార్థించాలనుకుంటున్నారా? మీరు ప్రేయర్ చేయటం, కమిటెడ్గా ఉండటం అనేది మీ చేతిలో పని. ఎవరితో ఏం చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరు మనకి గీత గీయాల్సిన అవసరం లేదు. మీరు ప్రభుతో గడపాలి, అది మెయిన్ మోటో. దానికోసం మనం మన శరీరాన్ని నలగొట్టుకుంటూ ప్రభు దగ్గర ఉపవసించబోతున్నాం. సో ఆ ఉపవాసం అనేది అర్థవంతంగా ఒక పద్ధతి ప్రకారంగా మీరు నిర్ణయించుకోవటం వల్ల మీ మనసు కూడా సెట్ అయిపోతుంది. ఓకే, నేను నలభై రోజులు ఉంటున్నాను, ఈ బుధవారం నుంచి మళ్ళీ ఏప్రిల్ ఇరవయో తారీఖు దాకా నేను ఉపవాసం కంటిన్యూ చేస్తాను అని అనుకోనండి. ఇప్పుడు ప్రేయర్ ఏ టైంలో చేస్తారు? పదింటి దాకా మీ పనులన్నీ అయిపోతాయా ఇంట్లో? అయితే ఒకవేళ డ్యూటీలకు వెళ్ళినటువంటి వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా మీకు డ్యూటీ ఉంటుందా? అయితే డ్యూటీకి వెళ్ళటానికంటే ముందు మీ ప్రేయర్ టైం ఏంటి? మీరు ఉద్యోగం చేసేవాళ్ళు, వ్యాపారం చేసేవాళ్ళు అయితే అసలు ఈ డే మొత్తంలో మీ ప్రేయర్ టైం ఏంటి? ఈవినింగ్ చేస్తారా, మార్నింగ్ చేస్తారా, ఆఫ్టర్నూన్ చేస్తారా? మీ ప్రార్థనా సమయం ఏంటి? ప్రేయర్ టైం సెట్ చేసుకోనండి. రెండోది, వాక్య సమయాన్ని కూడా సెట్ చేసుకోండి. నలభై రోజులు ఓ పదకొండు వందల అధ్యాయాలు, పదకొండు వందల అధ్యాయాల్ని నలభై ఏడు రోజులు ఉంటుంది. నలభై ఏడు రోజుల్ని రోజుకి ఇరవై ఐదు అధ్యాయాలు చదువుకున్న బైబిల్ కూడా పూర్తయిపోతుంది.
సో నలభై రోజులు యొక్క ఈ ఉపవాస లెంట్ సీజన్ మొత్తం టోటల్ బైబిల్ చదవటానికి ఒక నిర్ణయం తీసుకోనండి. ఇరవై ఏడు అధ్యాయాలు రఫ్గా మీరు గట్టి చదివితే ఒక గంటలో, గంటన్నర లేదా రెండు గంటల్లో చదువుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో మీకు డే అంతా బిజీ ఉంటే డే స్టార్ట్ అవటానికంటే ముందు ఒక అధ్యాయం చదవండి, అలా ఒక పది అధ్యాయాలు చదవండి, ఈవినింగ్ వచ్చినప్పుడు ఇంకో పది అధ్యాయాలు చదవండి. ఆ విధంగానైనా దాన్ని బైబిల్ పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రార్థన ఉండాలి, టైం ఉండాలి, ఎప్పుడు ఉపవాసం వదిలిపెట్టాలనేది కూడా మీకు ఉండాలి. సాయంత్రం ఆరు గంటలకి నేను ఫాస్టింగ్ బ్రేక్ చేస్తానన్నా అప్పుడు ఒకసారి తింటాను, ఇక మరలా రేపు సాయంత్రం దాకా నేను తిన్ను అని అంటే అది ఇంచుమించు మనకి ట్వెల్వ్ అవర్స్ లేదా ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుందా? ఈవినింగ్ ఈరోజు సిక్స్కి తింటే మళ్ళీ రేపు సిక్స్కి తింటే ఎంత అవుతుంది? అంతే కదా, ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది. మీరు అలా చేస్తానంటే ఎవ్రీడే ఈవినింగ్ సిక్స్కి తింటారా, మళ్ళీ రేపు మళ్ళీ సాయంత్రం సిక్స్కి తినేటట్లు చేసుకుంటారా అనుకుంటే అట్లా చేయండి. మీకున్న శక్తి, మీ ఆరోగ్యం, గర్భిణీ స్త్రీలా లేకపోతే దీర్ఘకాలిక రోగాలా లేకపోతే మెడిసిన్ వేసుకునేటటువంటి షుగర్ పేషెంట్లా లేకపోతే ఏం మీ సమస్యలు ఉన్నాయో మీకు తెలుసు కాబట్టి మీకున్న విధి విధానాలను ఆధారం చేసుకొని మీరు నిర్ణయం తీసుకోండి ప్రభు దగ్గర. సో ఒక సెట్ చేసి పెట్టుకోనండి. మూడు గంటల దాకే చేయగలుగుతానన్నానంటే హ్యాపీ, మూడు గంటల దాకా ప్రార్థన చేసుకొని మూడింటికి ముగించుకొని అంత తినండి, మళ్ళీ రేపు మూడింటి దాకా ఉండండి. లేదు అని అనుకుంటే మీ మీ నిర్ణయాలు మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎటొచ్చి ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేయటం అనేది మంచి పద్ధతి, దానికి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. రేపటి ప్రసంగంలో కొన్ని విషయాలు మీతో మాట్లాడతాను. ఫాస్టింగ్ ఉండటం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటో ఫిజికల్గా కొన్ని విషయాలు చెప్తాను, స్పిరిచువల్గా కొన్ని విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు spiritual preparation, physical preparation, mental preparation ఉపవాసంలో చాలా ప్రాముఖ్యం. మీరు టైం సెట్ చేసుకోవటం, ఫుడ్ సెట్ చేసుకోవటం, ఏం తినాలి ఏం తినకూడదు, ఎప్పుడు తినాలి ఎప్పుడు తినకూడదు, ఏం తాగాలి ఏం తాగకూడదు, ఛాయ్ తాగుదామా వద్దా, నీళ్ళు తాగుదామా వద్దా, అసలు ఏం తిన తాక్కోకుండా తినకుండా ఉందామా, ఇవన్నీ కూడా మీరు నిర్ణయాలు తీసుకొని ప్రేయర్ స్టార్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. అది మీకు మంచి విధానం ఏర్పడుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా ఫుడ్ విషయంలో, వాటర్ విషయంలో, లేదా ఛాయ్ విషయంలో, టైమింగ్స్ విషయంలో ఇన్ని చేసినా మీ ప్రార్థన ఏంటి, మీ ప్రార్థన సమయం ఏంటి, మీ వాక్యధ్యాన సమయం ఏంటి, మీరు మందిరానికి వచ్చేటటువంటి సహవాసపు సమయం ఏంటి అనేది కూడా మీరు నిర్ణయించుకోవటానికి ప్రయత్నం చేయండి. నలభై దినాలు కష్టమో నష్టమో అలవాటు చేసుకోనండి. ఆ లోకంలో ఒక పద్ధతి ఉంటుంది, ఏదైనా ఒక ఇరవై ఒక్క రోజులు మూడు వారాలు ఏదైనా ఒక ప్రాక్టీస్ చేస్తే అది లైఫ్ టైము అలవాటు అయిపోయిందంట దేహానికి. నలభై రోజులు దేవునితో గడిపే అలవాటుని మన శరీరానికి అలవాటు చేయదుము గాక. సో అది మనకి అలవాటు పూర్వకంగా అవటానికి మనం ప్రయత్నం చేద్దాం. ఇంతవరకు అర్థం చేసుకోనండి. రేపటి దినాన మరలా వచ్చి కొన్ని విషయాలు మీతో మాట్లాడతాను. ప్రభు ఈ మాటలు దీవించును గాక. మోకరించండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేసుకుందాం.